హాయ్ భవాని, ఇప్పుడు వీడియో పెట్టానేంటి అనుకుంటున్నారండి. ఇది ఈవినింగ్ అనమాట. చిన్న మినీ లాగు. దేవుడి ప్రసాదంగా గుగ్గిళ్ళు అయితే ఉడకబెట్టాను. ఏంది ఇన్ని గుగ్గిళ్ళ ఉడకబెట్టేది అనుకోమాకండి. అమ్మవారి బొమ్మ దగ్గరికి అయితే గుగ్గిళ్ళు తీసుకెళ్దామని చెప్పి ఉడకబెడుతున్నా అనమాట. ఇంట్లో కూడా కొంచెం, ఇంట్లో మా అమ్మకు కూడా కొంచెం ప్రసాదంగా పెట్టి మిగతాయి ఆ అమ్మకి తీసుకెళ్దామని చెప్పేసి ఉడకబెడుతున్నా. దేవుడి అన్నీ ఇప్పుడే కడుక్కున్నాను అనమాట. మీ అందరికి ఒక సందేహం అయితే ఉంటుంది కదా, దీపారాజన పొద్దున్న దీపారాధన చేశాక సాయంత్రం కూడా దీపారాధన కుందులు కడగాల అని. అవసరం లేదు భవానీలు, పొద్దున్న చేసిన దీపారాధన మనం రోజు పొద్దున పూట అయితే కడక్కోకుండా అయితే దీపారాధన చేయకూడదు. సాయంత్రం అయితే అయ్యే ఒత్తులు ఉంటాయి కదా, మొత్తం కాలిపోతే మళ్ళీ కొత్త వేసుకోవాలి. అవే ఒత్తులు ఉంటాయి కదా, వాటిల్లోనే నూనె పోసి మళ్ళీ వెలిగించవచ్చు అనమాట. సాయంత్రం మళ్ళీ కడగాలి అన్న ఇదే అవసరం లేదు. ఆ ఒత్తులు పూర్తిగా కాలకపోతే వాటిల్లోనే నూనె వేసి వెలిగించవచ్చు. మా అమ్మకి గుగ్గిళ్ళు ప్రసాదంగా పెట్టి ఇక్కడ పూజ అంతా కంప్లీట్ చేసుకుని అదిగో ఆ బొమ్మ దగ్గరికి అయితే వెళ్ళాం అనమాట. ఇవాళ మహాలక్ష్మీదేవి అవతారం కదా, అమ్మవారిని చక్కగా చిల్లర డబ్బులతో అలంకరణ చేశారండి. చాలా బాగుంది అమ్మ ఆ గాజుల అలంకరణలో, అలాగే చిల్లర డబ్బులతో. అసలు పొగ అయితే సాంబ్రాణి ఎంత బాగా వేస్తున్నారంటే అంత బాగా వేస్తున్నారు. అసలు ఆ సాంబ్రాణి ధూపంలో అమ్మ చూడండి ఎంత బాగుందో. అమ్మ ఎక్కడున్నా అందంగానే ఉంటుందండి. అందరికీ జై భవాని, శ్రీమాత్రే నమః.